అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం ఇరవై ఆరవ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దన్నాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతతో పనిచేస్తారు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని తెరచేయవద్దు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి చంచల స్వభావాన్ని రానీయవద్దు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనిలో తెలుగును అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగును నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు చెప్పవచ్చు సౌఖ్యాలు ఏర్పడిన ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది వలన మేలు చేకూరుతుంది చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు అనుకూలిస్తాయి అధికారుల మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువులపై విద్యాన్ని సాధిస్తారు ధనయోగం ఏర్పడుతుంది పనుల్లో జాప్యం జరగకుండా చూసుకుంటారు కుటుంబ బాధితులు పెరిగే అవకాశం ఉంది మీ యొక్క అంచనాలు నిజమవునం విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం చేపట్టే పనుల్లో సత్ఫలితాలను సాధిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మిత్రుల సహకారం మరువులేనిదిగా ఏర్పడుతుంది ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవచ్చు చాలా మంచిది మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి మీ యొక్క ప్రతిభకు తగిన ప్రశంసలు ఏర్పడడం కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అదేవిధంగా కొండాళ్ళగా పరిష్కారం కానిటువంటి సమస్యలో కదలిక వస్తుంది దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన ఒక తీపి వార్తను వింటారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది ప్రారంభించినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా కాలాన్ని వృధా చేయకుండా జాగ్రత్త వహిస్తారు ఊహించినటువంటి ఫలితాలు రావడానికి శ్రమిస్తారు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తెలుగులో ఎదిరినటువంటి ఆటంకాలను అధిగమిస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు తోటి వారి సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కార్యసిద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు అదృష్టం వరిస్తుంది మిత్రుల సహకారం ఏర్పడుతుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది అప్రమత్తంగా ముందుకు సాగుతారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అవసరానికి ధనం లభిస్తుంది పెద్దల మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో వాదనలకు దూరంగా ఉంటారు మంచి ఫలితాలను సాధిస్తారు శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు అదేవిధంగా మానసికంగా ఆనందంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాల వృధా ప్రయాసలే అవును అవసరానికి ధనం లభిస్తుంది ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి గొప్ప వారితో అనుబంధాలు ఏర్పడిన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో ఆటపోటులు తొలగిన ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన సోదరులతో స్థిరాస్తి వివాదాలు ఓ కొలిక్కి వస్తాయి ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది నూతన వస్తువాహనాలు ఏర్పడడం వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగిన ఇంటా బయట కీలక నిర్ణయాలను తీసుకుంటారు వృత్తి వ్యాపారమున అనుకూలత ఏర్పడుతుంది పాత సంఘటనలను గుర్తు చేసుకుంటారు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఉద్యోగమున ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు నిరుద్యోగులకు అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి అవసరానికి ధన సహాయం లభిస్తుంది చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతారు ఉద్యోగాలు సఫీగా సాగున గృహ కొనుగోలు చేస్తారు మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు వ్యాపారం విశేషంగా రాణిస్తుంది నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు ఉద్యోగమున పురోగతిని సాధిస్తారు గౌరవ మర్యాదలు పెరుగున అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది వ్యాపారం లాభసాటిగా సాగున మధ్యలో నిలిచినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు కుటుంబ వ్యవహారాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి స్థాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు